శివయ్య ఆశీస్సులతో అందరము మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనము గృహిణులం కదండి. గృహిణి ప్రాంతకాలంలో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కానీ పఠించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. సాయం సంధ్యలో తప్పనిసరిగా దీపాన్ని వెలిగించి గౌరీ అష్టోత్తర శతనామాన్ని పఠించడము శ్రేష్టం. ఇల్లాలు ఈ రెండు అనుష్ఠానాలతోనే అభీష్ట సిద్ధిని, ఐశ్వర్య సౌభాగ్యాలను తప్పకుండా అమ్మవారి దయ వలన మనం పొందవచ్చు. అమ్మవారు శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటాం కదండి. శ్రద్ధగా పూజ చేయడం వల్ల అమ్మ మనకి అనుగ్రహిస్తుంది. శ్రద్ధ, మేధ, ధైర్యము, జయము, స్వాహ, స్వధ, నియతి ఉండడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి అమ్మవారు మనకు కలిగిస్తుంది. అమ్మవారి జయంలో ఉంటుంది. రాజులలో విజయము, ధర్మ స్వభావము కలవారి యందు ఉంటుంది. సాహసం లక్ష్మీ, ధైర్యం లక్ష్మి, ధర్మం యందు లక్ష్మి, ఎల్లవేళలా ధర్మం కలవారి యందు అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. సత్యం పలుకు వారిని అమ్మవారు వదల్ని వదలు. సత్యవాక్కుల పైన ఉంటుంది. అబద్ధాలు చెప్పేవారు అమ్మవారు అబద్ధాలు చెప్పడం అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదు. ఇలా అమ్మవారిని మనం నియతిగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ధర్మ మార్గంలో అసత్యం ఆడకుండా సత్యజీవనం సాగించడం వల్ల అమ్మ అనుగ్రహం తప్పక లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులైన వారు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. అమ్మ అనుగ్రహం తప్పక లభించాలని అందరము నియతిగా ధర్మబద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ.